హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అయితే అందరికీ హరీష్ గారు ఎలిమినేట్ అయిపోయారని చెప్పని ఈ పాటికి అందరికీ తెలిసే ఉంటుంది. ఈ వీక్ హరీష్ గారు అయితే ఎలిమినేట్ అయ్యారు. దాని గురించి మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. ఇక ఈ ఎపిసోడ్ గురించి మాట్లాడాలంటే జడ్జిమెంట్ ఏంటి, అసలు గోల్డ్ స్టార్ ఎవరికి వచ్చింది, వాళ్ళ డిజర్వ్డేనా, మరియు silver star and black star ఎవరికి వచ్చింది, వాళ్ళు వాళ్ళ పొజిషన్స్లో డిజర్వ్ అయినా అని చెప్పనేసి మనమైతే మాట్లాడుకుందాం. అసలు ఆ స్టార్స్కి వాళ్ళ అర్హులా కారా అని చెప్పనేసి అయితే మనం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ అసలు ఈ ఎపిసోడ్ గురించి మాట్లాడాలంటే నాకు తెలిసి ఈ ఎపిసోడ్ మొత్తం మోస్ట్లీ సంజనా గారి చుట్టే తిరిగింది. ఎలా అయితే ఫస్ట్ 2 వీక్స్ సంజనా గారి చుట్టూ తిరిగిందో, ఈ ఎపిసోడ్లో కూడా మ్యాక్సిమం సంజనా గారి చుట్టే తిరిగింది. లాస్ట్లో అలా ఇలా అని చెప్పనేసి ఆ బ్లాక్ స్టార్స్ వలన మన హరీష్ ఫ్లోరా గారి చుట్టూ అయితే తిరిగింది. ఇక్కడ మీరు ఒక విషయం బాగా గమనించాలి, ఏంటంటే గోల్డ్ స్టార్ మన ఇమాన్యుయల్కి ఇచ్చారు. ఒక ఇద్దరు ముగ్గురికి కూడా గోల్డ్ స్టార్ ఇచ్చి ఉండొచ్చు. కాకపోతే ఏమవుతుందంటే వాళ్ళు బాగా ఆడేస్తున్నాం అనేసి వాళ్ళు అనుకొని ఓకేలే మనం బాగా ఆడుతున్నాం అనే ఒక హైలో ఉంటారనమాట. నెక్స్ట్ గేమ్స్ ఏదైనా వచ్చినా కూడా అంత ఇంపాక్ట్ఫుల్గా ఆడరేమో అని చెప్పనేసి కేవలం ఒక్క గోల్డ్ స్టార్కి అయితే పరిమితం చేసేసారు. మరి గోల్డ్ స్టార్ దక్కించుకున్న ఇమాన్యుయల్ అర్హుడేనా అని చెప్పనేసి అంటే 100% నేను గోల్డ్ స్టార్ ఇమాన్యుయల్కే ఇస్తా. నేనుంటే కూడా ఆ స్క్రిప్ట్ రైటర్స్ ఎవరున్నారో కానీ వాళ్ళైతే ఇమాన్యుయల్కి ఇవ్వడం 100% రైట్ అని నేను అయితే అనుకుంటున్నాను. ఒక స్ట్రాంగ్ పాయింట్ ఏంటంటే అసలు మన ఈ హౌస్లో మ్యాక్సిమం జనాల్ని ఎంటర్టైన్ చేయడానికి కొంచెం కామెడీ అంతా చేస్తూ ఉండాలి. మ్యాక్సిమం ఈ పనిచేసిన వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ టీవీ ముందర కూర్చొని బిగ్ బాస్ ఎంజాయ్ చేయాలి అంటే దాంట్లో వాళ్ళు మెయిన్గా కోరుకునేది ఎంటర్టైన్మెంట్. అది న్యాచురల్గా ఉండాలన్నమాట. ఏదో స్క్రిప్ట్ రాసి ఎంటర్టైన్ చేసేదానికన్నా బిగ్ బాస్ హౌస్లో న్యాచురల్గా ఎంటర్టైన్ అవుతారు కాబట్టి సో ఆ ఎంటర్టైన్మెంట్ అనే యాంగిల్ని ఫోకస్ చేస్తారు. దాన్ని నాకు తెలిసినంత వరకు ఓన్లీ ఇమాన్యుయల్ మాత్రమే ఈ సీజన్లో కొంచెం ఆ సుమన్ శెట్టి అన్న వీళ్ళందరి సహాయంతో కొంచెం కామెడీ అయితే చేస్తూ ఉన్నాడు. దాంతోపాటు టాస్కుల విషయానికి వస్తే కూడా ఇమాన్యుయల్ ఎక్కడా తగ్గలేదు. ప్రతిసారి అంటే ఫిజికల్గా ఫిట్గా లేకపోయినా కూడా ఆయనకు అయినంత వరకు టాస్కుల్లో కూడా తన 100% అయితే ఇస్తున్నాడు. గోల్డ్ స్టార్కి అసలు నాకు తెలిసి ఆయన కన్నా డిజర్వ్ ఎవరు లేరు అని అయితే నా అభిప్రాయం ఈ పర్టికులర్ గోల్డ్ స్టార్ విషయంలో మాత్రం. మరి బ్లాక్ స్టార్స్ గురించి మాట్లాడుకుందాం. సిల్వర్ స్టార్స్ గురించి ఏమంటారా? సిల్వర్ స్టార్స్ గురించి మాట్లాడుకొని మనకు టైం వేస్ట్ తప్ప పెద్దగా పీకేది ఏం లేదు. సో మనం డైరెక్ట్గా బ్లాక్ స్టార్స్ గురించి అయితే మాట్లాడదాం, ఆ తర్వాత సంజన గారి ఇష్యూ అయితే మాట్లాడదాం. సో ఫస్ట్ బ్లాక్ స్టార్స్ మన హరీష్, ఫ్లోరా 200% వాళ్ళిద్దరికి ఇవ్వడంలో తప్పే లేదు. ఎందుకంటే హరీష్ గారు ఏమో సపరేట్గా ఒక సోఫా మీద కూర్చొని లేదంటే ఆ బీన్ బ్యాగ్ మీద కూర్చొని ఆయన లోకంలో ఆయన ఉన్నాడు. అగ్ని పరీక్షలో హరీష్ గారికి ఇక్కడ బిగ్ బాస్లో హరీష్ గారికి చాలా తేడా అయితే ఉంది. అసలు నేనైతే బిగ్ బాస్ విన్నర్ అయిపోతారేమో అని చెప్పనేసి అనుకున్న అగ్ని పరీక్షలో హరీష్ గారిని చూసిన తర్వాత. ఎందుకంటే ప్రతి దాంట్లో ఒక పాయింట్ ఏదైనా మాట్లాడేటప్పుడు అబ్బా ఎంత క్లారిటీగా మాట్లాడుతున్నారా అని చెప్పనేసి అనిపించింది. ఇప్పుడు నోట్లో నుంచి ఏమైనా పాయింట్లు మాట్లాడాలంటే ముత్యాలు రాలిపోతాయేమో అనేటట్లుగా బిహేవ్ చేస్తూ ఉన్నాడు. అసలు నోట్లో నుంచి ఒక్క మాట కూడా బయటకైతే రావట్లేదు. మరి ఇలాంటి ఒక కంటెస్టెంట్ని, ఇంత బోరింగ్ కంటెస్టెంట్ని అసలు బిగ్ బాస్లో ఎందుకు తీసుకొచ్చారా అని చెప్పనేసి నాకే ఒక డౌట్ అయితే వచ్చింది. కానీ అగ్ని పరీక్షలో ఆయన పర్ఫార్మెన్స్ బేస్ మీద తీసుకొని వచ్చి నిజంగా తప్పు చేశారేమో అని అనిపించింది. ఇంకొకసారి నెక్స్ట్ టైం కూడా ఎటువంటి ఒక పార్టిసిపెంట్ని తీసుకొస్తున్నారంటే ఇలాంటి పార్టిసిపెంట్స్ని అయితే ఖచ్చితంగా తీసుకురాకూడదనే చెప్తాను. ఇంకా మన ఫ్లోరా గారి గురించి నాకు ఒక విషయం అర్థం కాదండి. మన తెలుగులో చాలామంది ఎంటర్టైనర్స్, చాలామందికి మంచి మంచి టాలెంట్స్ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకురాకుండా హిందీ వాళ్ళని, కన్నడ వాళ్ళని వీళ్ళెవరినో తీసుకొని వస్తున్నారు. ఓకే, వాళ్ళని తీసుకొచ్చారు. మరి వాళ్ళకి తెలుగు వస్తే మనకేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం తెలుగులో మాట్లాడి మన తెలుగు వాళ్ళతో బాగా ఇంటరాక్ట్ అయ్యి మన తెలుగు వాళ్ళని బాగా ఎంటర్టైన్ చేస్తే మనకేం ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళకి అసలు తెలుగే రాకుండా హిందీ అంతా ఇంత వచ్చి ఈ హిందీలోను ఇంగ్లీష్లోను మాట్లాడుకుంటూ ఉంటే అసలు మన తెలుగు వాళ్ళకి ఏమి ఎక్కింది చెప్పండి. ఓకే, కొంతమందికి అయితే హిందీ ఇంగ్లీష్ తెలిసి ఉంటుంది. మరి హిందీ ఇంగ్లీష్ తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒరే బాబు ఈ రాగానే ఛానల్ మార్చేద్దాం రా అని చెప్పని ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. అందుకని ఆ స్క్రీన్ స్పేస్ కూడా రాదు అంతగా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొంచెం తెలుగు వాళ్ళు తీసుకుంటే బాగుంటుందేమో అని చెప్పనేసి నాకైతే అనిపిస్తుంది. మరి బిగ్ బాస్ వాళ్ళు ఎందుకు ఈ హిందీ వాళ్ళని, ఈ కన్నడ వాళ్ళని, తమిళ వాళ్ళని వీళ్ళందరూ తీసుకొస్తున్నారు నాకైతే అర్థమే కావట్లేదు. మొత్తానికి వాళ్ళకిద్దరికైతే బ్లాక్ స్టార్స్ అయితే ఇచ్చారు. అది 100% కాదు, 200% కరెక్ట్గానే వాళ్ళు ఖచ్చితంగా అర్హులే ఆ బ్లాక్ స్టార్స్కి. నాకు తెలిసి ఈ వీక్ ఎలానో హరీష్ గారు ఎలిమినేట్ అయిపోయారు కాబట్టి ఫ్లోరా గారిని 2 వీక్ నామినేట్ చేశారు. నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా ఫ్లోరా గారు కూడా వెళ్ళిపోతారేమో అని అనిపిస్తుంది. ఆమెకు ఓట్లు ఎవరు వేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు, ఏం చూసి ఓట్లు వేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ మాట్లాడితే మన సంజన గారి గురించి మాట్లాడుకోవాలి. అసలు ఆమెకి ఏ రకంగా పర్ఫార్మెన్స్ ఇస్తుందంటే, కన్నడ బిగ్ బాస్ ఆల్రెడీ ఆడేసి వచ్చింది. సో బిగ్ బాస్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల ఆమె మొత్తం 100% యూజ్ చేసుకుంటున్నారు ఆ ఎక్స్పీరియన్స్ని. ఏదో ఒకటి చేసి మనం డ్రామా క్రియేట్ చేద్దాం, మనం స్క్రీన్ స్పేస్ పొందదాము, ఒక 1 అవర్ షోలో మనం 20 minutes అయినా మనం కనిపించాలి అని చెప్పనేసి సంజన గారు చిన్నగా చేయట్లే ప్రతి ఒక్కటి. లాస్ట్ టైము ఇంతకుముందు ఒకసారి అలా ఫస్ట్ 2 వీక్స్ అప్పుడు కూడా నాగార్జున సార్ చెప్పినప్పుడు కొంచెం జోవియల్గా కొంచెం కామెడీగా చెప్పారు, అందుకని ఆమె సీరియస్గా తీసుకోలేదు. ఈరోజు కూడా సీరియస్గా తీసుకోకుండా ఉండుంటే, నాగార్జున సార్ సీరియస్గా చెప్పకుండా ఉండుంటే మాత్రం నెక్స్ట్ ఇంకోసారి కూడా ఇదే మిస్టేక్ని రిపీట్ చేసేది, 100% రిపీట్ చేసేది కంటెంట్ కోసం. కాకపోతే ఈరోజు ఎలానో నాగార్జున సార్ అంతా ఈరోజు చెప్పాలి మనం అని చెప్పి సీరియస్గా ఉండి ఆమెకి చెప్పారు, నువ్వు చేసేది చాలా తప్పు అమ్మా అది ఇది అని చెప్పనేసి. ఒరే నీకు ఆకలేసిందంటే ఎన్ని గుడ్లు తినగలుగుతాం? మామూలుగా ఒక సగటు మనిషి జిమ్కి వెళ్ళే వాళ్ళు కూడా 5-6 గుడ్లే తింటారు. ఇవి 7-8 గుడ్లు తినేసిందంట. అంత ఆకలేస్తుంది 7-8 గుడ్లు తినేసే అంత? జస్ట్ కంటెంట్ కోసమే ఈమె 7-8 గుడ్లు తినింది తప్ప ఆమెకు ఆకలేసి 7-8 గుడ్లు అయితే తినలేదు. అదైతే గుర్తుపెట్టుకోవాలి మనం. ఇది బయటకు వచ్చేసి నాకు ఆకలేసింది, నా ఆకలి ఆపుకోలేక తినేసానంటే 7 గుడ్లు తినే అంత ఆకలి ఎవరికేసిద్ది చెప్పండి? మరీ టూ మచ్ కాకపోతే. అది తెలుసుకొని ఇంక నుంచి అయినా కంటెంట్ కోసం చేస్తుందని చెప్పనేసి హౌస్ మేట్స్ కూడా మందలించాలి. వాళ్ళు సర్లే ఇవి ఇంతేరే అని చెప్పనేసి వదిలేశారు నిన్న కూడా. కాకపోతే ఇక నుంచి అయినా ఇలాంటిది ఏమైనా చేస్తే ఏదైనా పనిష్మెంట్ ఇవ్వడాలో, బయటికి పంపించేయడాలో, లైక్ జైల్లో పెట్టడాలో, లేదంటే టెనెంట్ ఆల్రెడీ టెనెంట్గా చేసేసారనుకోండి, అక్కడ బయటికి ఇంకా ఆమెతో మాట్లాడకుండా కొంచెం దూరం పెడితే ఇక్కడ నుంచి అయినా మారుతుందేమో అని నాదైతే ఫీలింగు. ఈ పోప్ మ్యాటరు, ఈ ఎగ్ మ్యాటరే మొత్తం కంటిన్యూ చేశాడు ఈ సాటర్డే ఎపిసోడ్లో కూడా నాగార్జున సారు. సో ఇక్కడ నాగార్జున సార్ ఏంటంటే ఇంకా కొంచెం ఇప్పుడు మనం హిందీ బిగ్ బాస్ లేదా కన్నడ బిగ్ బాస్ చూసామంటే కంటెస్టెంట్స్ భయపడతారు అనమాట హోస్టులతో మాట్లాడడానికి. ఇక్కడ ఏంటంటే నాగార్జున సార్ ఆగండి ఆగండి అని చెప్తున్నా కూడా వీళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. ఆ రెస్పెక్ట్ అనేది లేదు. ఎందుకంటే నాగార్జున సార్ కొంచెం కూల్గా ఉంటారు, జోవియల్గా ఉంటారు కాబట్టి ఆయన దగ్గర ఓకేలే మనం మాట్లాడేస్తే ఏమనుకోరులే అనే ఒక ఫీలింగ్ అయితే ఉంది. హోస్ట్ అంటే ఏంటంటే ఒక మాట చెప్తుంటే వణుకు రావాలన్నమాట అవతల వాళ్ళకి మాట్లాడాలంటే, మధ్యలో నాగార్జున సార్ని డిస్టర్బ్ చేయాలన్నా కానీ వణుకు రావాలి. ఆ రకంగా నడుచుకుంటే కంటెస్టెంట్స్ కూడా అబ్బా మనం ఎంటర్టైన్ చేయాలరా, లేదంటే నన్ను వీకెండ్ ఎపిసోడ్ వచ్చినప్పుడు నాగార్జున సార్ బాగా వేసుకుంటారు అని అనిపిస్తుంది. వీళ్ళు ఏంటంటే సర్లే ఏదో వెకేషన్కి వచ్చినట్లు ఆడేద్దాం, మనం ఏముందిలే నాగార్జున సార్ ఏదో 4-5 ఇన్పుట్స్ చెప్తారు దాన్ని పెట్టుకొని ఆడేద్దాం అని చెప్పని ఒక ఫీలింగ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు లైట్ తీసుకుంటున్నారు అందరూ గేమ్లో ఎఫర్ట్స్ పెట్టకుండా. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను కదని, కళ్యాణ్, ఇమాన్యుయల్, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఇల్లే కొంచెం ఎఫర్ట్స్ పెట్టి గేమ్ ఆడదాం అనేసి ఉన్నారు. మిగతా వాళ్ళందరూ లైట్, మనం ఎంజాయ్ చేద్దాం వచ్చాం కదా, వారం వారం డబ్బులు పడతాయి దాన్ని తీసుకొని ఎంజాయ్ చేద్దాం అని చెప్పని టైప్గానే ఉన్నారు. ఎవరో ఒకడు ఓట్లు అయితే వేసేస్తారు, దానికి ఏముంది, ఓట్లు ప్రతి వారం ఎవడో ఒకడు ఎలిమినేట్ అవుతాడు, మనకైతే ఓట్లు పడతా ఉన్నాయి కదా అని చెప్పని ఒక ఫీలింగ్తో ఉన్నారు. బయట పిఆర్ ఎవడైతే బాగా నడిపిస్తూ ఉన్నాడో ఓడి పిఆర్ బాగా జరుగుతుంది, వాళ్ళకైతే ఓట్లు పడుతున్నాయి. ఇక సుమన్ శెట్టి గారి గురించి మాట్లాడితే చాలా అమాయకంగా స్మూత్గా బ్రెడ్కి బటర్ పూసినట్లు మాట్లాడేసి ఓట్లు అయితే కొట్టేస్తూ ఉన్నారు. ఇంకా గేమ్ ఎంటర్టైన్మెంట్ పరంగా వస్తే నేను ఇమాన్యుయల్ చెప్పాను కదా, గోల్డ్ స్టార్ ఖచ్చితంగా గోల్డెన్ స్టార్ మన ఇమాన్యుయల్కి ఇవ్వడంలో 100% వర్త్, యాక్చువల్గా డిజర్వ్డ్ అనే చెప్పుకోవాలి. ఇక మనం హరీష్ గారి గురించి మాట్లాడుకోవాలి, ఎలిమినేట్ అయ్యారు. సో రేపటి ఎపిసోడ్లో కూడా మనం ఆ రివ్యూలో కూడా మాట్లాడుకుందాం హరీష్ గారి గురించి. కానీ ఒక చిన్న ఒక 1 పాయింట్ అయితే నేను చెప్పాలనుకుంటున్నాను హరీష్ గారి గురించి. నేనైతే కప్ విన్నర్ అవుతాడేమో బిగ్ బాస్కి రాగానే అని ఎక్స్పెక్ట్ చేసిన మనిషి, ఫస్ట్ వీక్లో నేను ఓట్లేసాను హరీష్ గారికి. అలాంటి ఒక మనిషి ఈ రకంగా పర్ఫార్మెన్స్ చేసి ఇంత త్వరగా బయటకు వెళ్ళిపోతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అదే చెప్తాం కదా, అంతా మన చేతిలోనే ఉంటుంది. మనం ఎలా ఆడాలి, మనం ఎలా ముందుకు వెళ్ళాలి, అంతా మన చేతిలోనే ఉంటుంది. మన లైఫ్ నాశనం చేసుకోవాలన్నా, మన లైఫ్ని ఎక్కడికో తీసుకెళ్లాలన్నా మొత్తం మన చేతిలోనే ఉంటుంది. అది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే మన హరీష్ గారే చెప్తున్నాను. ఇక ఫ్లోరా సైని గారిని కూడా ఎంత త్వరగా పంపించేస్తే అంత త్వరగా కొత్త కంటెస్టెంట్స్ ఎవరో ఒకరు వస్తే వాళ్ళు ఇంకా మనల్ని ఎంటర్టైన్ చేస్తారేమో అని కోరుకుంటా ఉన్నాను. ఇదండి ఈరోజు రివ్యూ. మన రివ్యూ నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.